సాక్షి దినపత్రికపై జరుగుతున్న పోలీసుల వేధింపులకు మంగళగిరిలోని జర్నలిస్టులు ఆందోళన నిర్వహించారు. ఓ రిపోర్ట్. సాక్షి దినపత్రిక నిర్వాహకులపై, ఎడిటర్పై పెట్టిన తప్పుడు కేసులకు నిరసనగా స్థానిక జర్నలిస్టులు mangalagiri బస్టాండ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడి నుండి తహసీల్దార్ కార్యాలయానికి ర్యాలీగా వెళ్లి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా జర్నలిస్టు మిత్రులు మాట్లాడుతూ మీడియాపై ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం కక్ష సాధింపుతో వ్యవహరిస్తోందని జర్నలిస్టులు సంఘాలు చేపట్టారు. సాక్షి మీడియాపై పెట్టిన తప్పుడు కేసులను వెంటనే ఎత్తేయాలని వారు డిమాండ్ చేశారు. ప్రజాస్వామ్యంలో మీడియా స్వేచ్ఛను కాపాడాలని, జర్నలిస్టుల గళాన్ని అణిచే చర్యలను తక్షణం ఆపాలని సంఘాలు డిమాండ్ చేశాయి. ఈ కార్యక్రమంలో mangalagiri నియోజకవర్గ జర్నలిస్టులు పలువురు పాల్గొని మాట్లాడారు.
సమాజంలో జర్నలిస్టుల పైన దాడులు చేయడం సర్వసాధారణంగా మారింది. కూటమి ప్రభుత్వం వచ్చినా కానీ అదేవిధంగా కక్షపూరితంగా దాడులు చేయడం, ఇలా దౌర్జన్యాలు చేయడం ఇలా ఎక్కువైపోయినాయి. ఇటువంటి వాటిని ప్రజాస్వామ్యంలో ఎంత మాత్రం సరికాదని వీటిని ఖండిస్తున్నాం. ఇటువంటివి మానుకోవాలని కూడా సూచిస్తా ఉన్నాం.
రోజు రోజుకి జర్నలిస్టుల మీద దాడులు ఎక్కువైపోతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో అదేవిధంగా ఏదైతే స్వేచ్ఛ, పత్రిక స్వేచ్ఛ అది ఉండే కొద్దీ నిర్మూలన అయిపోతుంది. జర్నలిస్టులు అంటే చాలా తేలికైపోయే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడింది. ఏ ప్రభుత్వం అయితే ఆ ప్రభుత్వం విలేకరుల మీద దాడులు చేయటం, విలేకరుల మీద యాజమాన్యం మీద దాడి చేయటం, పత్రికా రిపోర్టర్ల మీద అక్రమ కేసులు పెడతాం, ఈ రోజు రోజు జరుగుతూ ఉన్నాయి. ఈ పోయేంత వరకు జర్నలిస్టులుగా mangalagiri నియోజకవర్గం నుంచి మేమంతా మా ప్రెస్ క్లబ్ తరపు నుంచి మేము పోరాడి ఏదైతే అక్రమ కేసులను ఎత్తేయాలని చెప్పి ఎత్తేసేంత వరకు మేము పోరాడతాం, కొనసాగిస్తామని చెప్పి మనం చేసుకుంటున్నాం.